హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నా భర్తను అడవి లోపల వెళ్ళగొట్టినంటున్నా అత్తమ్మా. 10 మంది ప్రజల కొరకు నా భర్త ప్రాణం పోయినా పర్వాలేదు అనుకున్నా, నా ప్రాణం పోయినా పర్వాలేదు అత్తమ్మా. 10 మంది ప్రజలు ఊరి మీది ప్రజలందరూ బ్రతుకుతారంటే నా ప్రాణం పోయినా పర్వాలేదు అత్తమ్మా. ఇక నన్ను తీసుకుపోయి అత్తమ్మా, ఇక తన బాయి మీద వారు అత్తమ్మా, అయ్యో కరకాల గొంతులమ్మ అత్తమ్మా, ఇక గొంతులు కోసినా అత్తమ్మా, ఇక నాకేమి పర్వాలేదు అత్తమ్మా,
అయ్యో నాకేమి పర్వాలేదు అత్తమ్మా,
నా ప్రాణం పోయినా పర్వాలేదు అత్తమ్మా.
నా ప్రాణమైన పర్వాలేదు అత్తమ్మా.
ఓ కోడలాగి రేవతి దేవి బాయి కాడ నా ప్రాణం పోయిన పర్వాలేదు అత్తమ్మా. నేను జవాన్లు వస్తున్నారాని దొంగోలు నేను వెళ్ళిపోవన్నా, నేను వెళ్ళిపోతే ప్రజల ప్రాణం పోతుంది బిడ్డ. వద్దు వద్దంటే నా ప్రాణం పోయిన పర్వాలేదని నాకే దండం పెడుతున్నావా కోడలా గిరియావతి దేవి.
నా భర్త ఏమి నాకు తెలిసింది కాబట్టి ప్రజల కొరకు నా ప్రాణం పోయినా పర్వాలేదు.
ఓ కోడలా గిరియావతి దేవి, నీకన్నా పెద్దదాన్నైనా నేను రెండు చేతులు జోడించి దండం పెడతన్న బిడ్డు. వద్దు బిడ్డ, నీ ప్రాణం వెళ్ళిపోతుంది బిడ్డ, నీ జీవనం వెళ్ళిపోతుంది బిడ్డ. ఏడికన్నా వెళ్ళిపోమంటే ప్రాణం పోయినా పర్వాలేదని మాట పలుకుతున్నావా కోడలా? లేదు కాదు, నేను చచ్చిపోతానన్న మాట పలుకుతున్నావని ప్రాణం పోవంగా నేనెట్ట చూడాలి కోడలా గిరివతి దేవి. ఏడేడు మేడల్ల కలి ఏడు మిద్దల్లా జవాన్లు రాకముందు నీ కన్న ముందు కాదు కడకము తోడి నా కడుపులో పరుచుకొని నేను చచ్చిపోదరమ్మా నా కోడలా,
శివ శివ
నేను చచ్చిపోతానమ్మా నా కోడలా,
నేను చచ్చిపోదరమ్మా నా కోడలా.
నేను చచ్చిపోతానమ్మా నా కోడలా.
తర్వాత నీ ప్రాణం పోయేది చూడరాదు, నీ జీవనం పోయేది నేను చూడరాను బిడ్డు. నేను ఉన్నా ఒక్కటే లేకున్నా ఒక్కటే నా కోడలా గిరియావతి దేవి. నువ్వు పరా ఇంటి బిడ్డవాని నా కోడలా,
పరా ఇంటి బిడ్డవాని నా కోడలా,
పరా ఇంటి బిడ్డవాని నా కోడలా.
పరా ఇంటి బిడ్డవాని నా కోడలా.
నా కొడుకుకు భార్య వచ్చినా గాని కడుపులో పుట్టకున్నా కన్న బిడ్డ కన్నా మిన్నగా ఎక్కువ చూసుకున్నా, గుల్లెడు వేగుళ్ళ కనుకున్నా గుల్లెడు వేగుళ్ళ కన్న బిడ్డోల నిన్ను చూసుకున్న కోడలా గిరియావతి.
అత్తమ్మా,
బాయి మీద మండవాడా నా కోడలా,
బాయి మీద మందువాడా నా కోడలా,
బాయి పాడువాడా నా కోడలా,
అయ్యో బాయి పాడువాడా నా కోడలా,
బాయి పాడువాడా నా కోడలా,
అయ్యో బాయి పాడువాడా నా కోడలా,
కోడలా జవాళ్ళు వచ్చనంట నీ ప్రాణం పోతుంది బిడ్డో, నీకు దండం పెడుతున్నా, నేను ఎక్కేది ఆడు గుర్ర వేసుకొని బిడ్డ, ఇంటెనక దర్వాజ గుంట అడవి తొవ్వలు పట్టుకొని అడవి పాటలు పట్టుకొని ఎక్కడికన్నా వెళ్ళిపోకూడలా గిరియావతి దేవి.
ఆ యొక్క గిరియవతి దేవికి గుండె వలిగిపోతున్నది. అయ్యో భగవంతా, ప్రజల కొరకు నా భర్త ప్రాణం పోయినా పర్వాలేదు అనుకున్నాడు. అయినా నా భర్త ఎంగిలి నాకు కలిసింది కాబట్టి ప్రజలు బ్రతుకుతారంటే నా ప్రాణం పోయినా పర్వాలేదు అత్తమ్మ, బాయి గట్టల మీద నా జీవనం పోయినా పర్వాలేదని నేను మాటలన్నందుకు ఆగో నా బిడ్డను కొనకొచ్చిన కోడలు దాని వారి నిన్ను నేను యుద్ధం చేయమోను బిడ్డ, నా బిడ్డల్ల బిడ్డవనుకుంటా. ఆగో వింటనేమో నా మాట విను, లేకపోతే నీ ప్రాణం పోవంగా నేనెట్లా చూడాలి? ఆగో నీకన్నా ముందర నా ప్రాణం తీసుకుంటానా అని మాటలు అన్నది ఆ తల్లి సత్యవతి. సరే మంచిది అత్తమ్మా, నువ్వు వెళ్ళి పొమ్మన్నావు కాబట్టి నేను వెళ్ళిపోతానా అని కన్న తల్లి ఏనాడు సత్యవతి కాళ్ళు మొక్కింది. ఆగో అత్త ఎక్కేది పుల్ల గుర్రం, ఆ యొక్క ఆడి గుర్రం ఏనాడు ఇచ్చే వరకు ఆగో ఆ కన్న తల్లి ఏనాడు ఆ యొక్క గిరియావతి దేవి ఆగో ఆడి గుర్రం ఇచ్చింది ఆ తల్లికి. ముత్యాల సాలు పోసుకుంటా నీ భర్త ఏ తోమల పోయిందో వెళ్ళిపో బిడ్డనంగానే కన్న తల్లి గిరియావతి దేవి కల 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 కంట తల్లి పెడుతున్నది. నా ప్రాణం పోయినా పర్వాలేదు అనుకున్నా, నా జీవనం పోయినా పర్వాలేదు అనుకున్నా, అత్తమ్మా నన్ను ఇంటడక తర్వాత వెళ్ళి వెళ్ళిపోమ్మన్నవా అని ఆగు అత్త ఎక్కే గుర్రం వేడికి వచ్చింది. అత్తకు ఏనాడు కాళ్ళు మొక్కి, అత్త కాళ్ళు మొక్కి ఆగు గుర్రానికి దండం పెట్టి నా భర్త ఏ తోవన పోయిండో ఆ తోవన నన్ను తీసుకుపోమ్మా అని గుర్రానికి దండం పెట్టి ముత్యాల సాలు పోసుకుంటా అడిగి తోవల పడుతున్నది ఆ గిరియవతి. అయ్యో చూడండి జనులారా, లోక బాంధవులారా, చూడండి జనులారా,
చూడండి జనులారా, లోకబంధువులారా, చూడండి జనులారా,
అయ్యో చూడండి జనులారా, లోక బాంధవులారా, చూడండి జనులారా.
చూడండి జనులారా, లోకబంధువులారా, చూడండి జనులారా.
అయ్యో కట్టబడ్డ నాటికి గీత కాటవడ్డ రప్పవారు కాటవడ్డ నటి గీత. అయ్యో ఎలా రాసిన రాత ఎడిసిన రప్పవారు ఎలా రాసిన రాత. అయ్యో కాల రాసిన రాత కడిగిన రప్పవారు కాల రాసిన రాత. నా తల్లి ఎంత నోమినాదో బ్రహ్మ ఎట్లా రాసినాడో తల్లి ఎంత నోమినాదో. అయ్యో ఎరకరాత మీద బ్రహ్మ ఏడు కళ్ళ బాలుగాను ఎరకరాత మీద మన్ను. ఓ చతుర్ముఖ బ్రహ్మదేవ ఏమి రాత రాసి దేవుడా ఓ దేవుడా. అయ్యో వెంకటేశ సంకటేశ ఏడ ఉన్నవ శ్రీనివాస వెంకటేశ సంకటేశ. అయ్యో వాస శ్రీ శైలవాస ఆదుకోవా శ్రీనివాస వాస శ్రీ శైలవాస. అయ్యో కలలో యాదికి యేసు కాణిపాక గణపయ్య కలలో యాదికి యేసు. నా మదిలో యాదికి యేసు మణికంఠ స్వామి నిన్ను మదిలో యాదికి యేసు. అయ్యో చిన్ననాడే యాది యేసు ఓ షిరిడి సాయిబాబా చిన్ననాడే యాది యేసు. అయ్యో ఆంజనేయ స్వామి నీకు ఆది కష్టాలేవా తండ్రి ఆంజనేయ స్వామి నీకు. అయ్యో అందరికీ ఊరు రాత నాకేమో అడవి రాత అందరికీ ఊరు రాత. అయ్యో అందరికీ ఊరు రాత నాకేమో అడవి రాత అందరికీ ఊరు రాత. నేను ఏ జన్మలో ఏ పాపం వేసుకున్న దేవుడా ఓ దేవుడా.
అయ్యో నాదరావే ప్రాణనాద, నా ప్రాణ వల్లభూడా, నాదరావే ప్రాణనాద. ఓ నాద ప్రాణేశ్వర, నిన్ను నేను లగ్గవాడి నేనేమి సుఖపడితిని నాదా, నన్ను నువ్వు లగ్గవాడి నువ్వేమి సుఖపడితివి నాదా. కోరుకున్న భర్తవాని కోరి లగ్గవాడిన ప్రేమ గల్ల భర్తవాని నిన్ను పెళ్లి ఆడిననే నాదా. అయ్యో మీద ఎండ కొట్ట పట్టనా, కింద ధరణి కాలవట్టనా, మీద ఎండ కొట్ట పట్టనా, మీద ఎండ కొట్టనా, కింద ధరణి కాలవట్టనా, మీద ఎండ కొట్టనా. కడుపుల కన్నం లేదు, కంటికి నిద్ర లేదు, వంటికి సుఖం లేదు, సొప్పాకు సన్నం మోగుతున్నది. మానవులు దానవులు యక్షులు కిన్నెర కింపురుష సరగ సాటి నందులు కుజులు కుబేరులు యమధర్మరాజు తిరిగని జంగల్లో పోతున్నది నాయన. అడవి లోపల వెన్నెల కాస్త చూసేటోళ్ళు ఎవరు లేరు. అడవి లోపల ఏడు చేడి తల్లిని ఓదార్చ దాతలు లేకపాయనాయన. అయ్యో హద్దువాన పడవిలోన గిరియవాది పోత ఉన్నదా, హద్దువాన పడవిలోన. అయ్యో హద్దువాన పడవిలోన గిరియవాది పోత ఉన్నదా, హద్దువాన పడవిలోన. నమో వెంకటేశ నమో తిరుమలేశ, అయ్యో నమో వెంకటేశ నమో తిరుమలేశ, అయ్యో శ్రీ శ్రీనివాస ఓ సిద్ధిలాస, తాతమ్మ సొమ్ము మాకు తరగాని ధాన్యములు, మా దాన వేడవాయే మా ధర్మ వేడవాయే. అయ్యో ముందు చేసిన పాపమా ఇది మునుల చంపిన దోషమా, ఆ ముందు చేసిన పాపమా ఇది మునుల చంపిన దోషమా. అయ్యో ఏ జన్మల పాపమో ఈ జన్మలకు శాపమా, యమ ధర్మరాజరావా నా ప్రాణమిస్తలేవా.
ప్రాణమిస్తదేవా
యమధర్మరాజరామా నా ప్రాణమిస్తదేవా.
యమధర్మరాజరావా నా ప్రాణమిస్తదేవా.
అయ్యో హద్దువార పడవిలో నా కన్న తల్లి పోత ఉన్నదా.
అద్వారా బలిలోన కన్న తల్లి మోత ఉన్నదా.
అయ్యో ఎంట ఎవ్వరు లేరు, దండా సోపతి లేదు.
ఎంట ఎవరు లేరు, దండా సపది లేరు.
ఆగో కన్న తల్లి గిరియావతి దేవి ఆగో అడవి తొవ్వలు పట్టుకొని అద్దోర పడవి లోపల ఆగో ముత్యాల దాయనాడు దార పోసుకుంట భర్త వెళ్ళిపోలేదా. ఆగో ముత్యాల సాలు పోసుకుంట వస్తున్నదయ్యా ఓ పెద్దలారా. నా తల్లి వచ్చేడు తొవ్వ లోపల నా ఇల్లు అయ్యో
రకాలకి ఇంత దేయనని అంత ఎట్లా
తల్లి వచ్చేడు తొవ్వ లోపల ఊడలతోని ఉన్నది ఊడాల మర్రి. ఆగో ఊడాల మర్రికి గుర్రాన్ని కట్టేసి ఆ యొక్క రాజరక్త కుమారస్వామి చెట్టు కింద వండుకోని లేడా. ఆగో మూగ గుర్రాన్ని చూసి ఆడ గుర్రం ఏనాడు శిగిలించిందయ్యా ఓ పెద్దలారా. మగ గుర్రాన్ని చూసి ఆడ గుర్రం ఏనాడు సిగిలించిందో, ఓ నాదా నువ్వు ఈ తోవనే వచ్చినవా నాదా అని ఆ యొక్క మగ గుర్రం బందుకు ఆడ గుర్రం కన్న తల్లి ఎక్కొచ్చిన గుర్రాన్నిగా బందుకు కట్టేసి ఆగో ఏనాడు చెట్టు కింద చూసే వరకు లింగాల సెల్ల వరుసుకొని లింగాల పంచ కప్పుకొని ఏనాడు అందుకున్నాడో ఆగో భర్తను కళ్ళతో చూస్తున్నది గిరియవతి దేవి. ఓ నాదా ప్రాణేశ్వర అడవి లోపల దూర పడివి లోపల నువ్వు రావంగ నాదా. ఆగో ఎండల వేడికి బండల తగడకు నువ్వు గుర్రం మీద రావంగా నాదా నీ కాళ్ళెంత వచ్చినాయో నాదా అని నా భర్త ప్రాణాలు నేను తుతనాని కన్న తల్లి గిరియావతి దేవి నాయన్నా. తల్లి భర్త వేడికొచ్చినాది ఓ దేవుడా,
ఇక భర్త వేడి కత్తినాది ఓ దేవుడా,
ఇక భర్త వేడికొచ్చినాది గిరియవాతి.
ఇక భర్త వేడి కత్తినాది గిరివాది.
నా నాదరావు కాననాదా ఓ నాదా,
నా నాదా ప్రాణనాదా ఓ నాదా,
నీ అద్వార పడవిలో నా ఓ నాదా,
ఇక అద్వార బలిలోనా ఓ నాదా,
అయ్య నాద నువ్వు రావంగా ఓ నాదా,
ఇక నాదను రావంగా ఓ నాదా,
నువ్వు గుర్రం మీద వస్తా ఉంటే ఓ నాదా,
ఇక గుర్రం మీద వస్త ఉంటే ఓ నాదా,
నువ్వు మడివ తన్నూలు అంతే ఓ నాదా,
ఇక మడివై తమ్ముడు అంటే ఓ నాదా,
నీ కాళ్ళెంత వచ్చినాయో ఓ నాదా,
నీ కాళ్ళెంత వచ్చినాయో ఓ నాదా,
ఇక కాళ్ళు కూడా వత్తవట్టే గిరియవాది,
కాళ్ళు కూడా వస్తామంటే గిరివాది,
ఇక కాళ్ళు కూడా వత్తవట్టే గిరియవాది.
భర్త కాళ్ళు కూడా వస్తామంటే గిరివాది.
అద్దువాన పడివి లోపల మర్రి చెట్టు కింద వండుకున్నాడు రక్త కుమార స్వామి లింగాల పంచ కప్పుకున్నాడు. తన భార్య తన దగ్గర కత్తలని తనకే వెరక, తన భార్య గిరియవతి తన ప్రాణాలు వస్తున్నని తనకే వెరక. అడవి లోపల రక్త కుమార స్వామి రాంగ కన్న తల్లి సత్యవతి ఎవరి చెప్పి పంపింది. నా కొడుక రాన కన్న కొడుక కుమార,
నా కొడుక రార కన్న కొడుక కుమారా,
అయ్యో అడవి లోపల ఉంటాయి రా నా కొడుక.
ఈ అడవి లోపలుండయిరా నా కొడుక.
అడవి లోపల పెద్ద పులులు, అడవి లోపల పెద్ద పులులు గుడ్డెలుగులు కొడుక, ఎక్కడ పోయినా పైలంగా ఓరా కొడుక అని తల్లి సత్యవతి చెప్పిందాట. పిలగాడు వండుకొని లింగాల పంచ కప్పుకున్న ఓలే. ఆగో పిలగానికి ఏమి ఆలోచన వస్తున్నది? భగవంతా నా తల్లి సత్యవతి చెప్పినట్టు అడవి లోపల ఏదో కూకాడు పామో, ఇది కొండ సిలువ అచ్చి నా కాళ్ళు పట్టింది, ఇక నా కాళ్ళు మింగుతుంది, మోకాళ్ళు నాకు వస్తుంది, మళ్ళీ కలిపోతుంది అమ్మా, నా ప్రాణం వెళ్ళిపోతుంది నా ఓ దేవుడు,
నా ప్రాణం వెళ్ళిపోతుంది రా ఓ దేవుడా,
నేను బావి మీద చచ్చిపోయినా ఓ దేవుడు,
ఏడు బాయిలోన చచ్చిపోయినా ఓ దేవుడా,
నేను బావిలో చచ్చిపోయినా ఓ దేవుడు,
నేను బాయిలోన చచ్చిపోయినా ఓ దేవుడా,
అయ్యో ఎత్తిత నీళ్లు పడితే ఓ దేవుడు,
అయ్యా తీత నీళ్లు పడితే ఓ దేవుడా,
నా ఊరు రాయి బ్రతుకురూరు ఓ దేవుడు,
నా ఊరు దాయి బతుకుదూరు ఓ దేవుడా,
నేను ఎంత మోసం అయిపోతే ఓ దేవుడు,
నేను ఎంత మోసం అయిపోతి ఓ దేవుడా,
నా ప్రాణం వెళ్ళిపోతా ఉంది ఓ దేవుడు,
నా ప్రాణం వెళ్ళిపోతా ఉంది ఓ దేవుడా,
అయ్యో లింగాల పంచగప్పే కాపాలుడు,
అయ్యో లింగాల పంచగప్పే కాపాడు,
అయ్యో లింగాల పంచగప్పే కాపాలుడు.
అయ్యో లింగాల పంచగప్పే కాపాడు.
ఇక కన్న తల్లి గిరియవాది గిరియవాది,
కన్న తల్లి గిరియవాది గిరియవాది,
ఇక కాళ్ళన్న ఒత్తినాది గిరియవాది,
భర్త కాలన్న వచ్చినది గిరియవాది,
భర్త కాళ్ళన్న ఒత్తినాది గిరియవాది,
భర్త కాలన్న వచ్చినది గిరియవాది,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాద ఓ నాదా,
నువ్వు అద్దువాన పడవిలోన ఓ నాదా,
అద్దుగాన పడవిలోన ఓ నాదా,
నువ్వు గుర్రం మీద వస్తా ఉంటే ఓ నాదా,
నువ్వు గుర్రం మీద వస్తా ఉంటే ఓ నాదా,
నీ నడువెంతనొచ్చినాదో ఓ నాదా,
నీ నడువెంత వచ్చినాదా ఓ నాదా,
ఇక నడువు కూడా వత్తవట్టే గిరియవాది,
భర్త నడుము కూడా వస్తామంటే గిరియవాది,
భర్త నడువు కూడా వత్తవట్టే గిరియవాది,
భర్త నడుము కూడా వస్తామంటే గిరియవాది,
బాలుడన్న కళ్ళ చూసే ఓ దేవుడా,
బాలుడన్న కళ్ళ చూసే ఓ దేవుడా.
నేను పూకాడు పావు అనుకున్నా కానీ పూకాడు పావు కాదు, ఇది పెద్ద పులి ఉన్నట్టున్నదే అమ్మా. కాళ్ళ కాడ మురికి చూసింది, కడుపు కాడ కచ్చి అటు ఇటు ఉరుకుతుంది. నా కడుపు వలగ నీరు కాదు ఓ దేవుడా,
నా కడుపు వరగ నీరు కాదు ఓ దేవుడా,
నా కార్యాలు వింటనేమో ఓ దేవుడా,
నా కార్యాలు తింటలేమో ఓ దేవుడా,
అయ్యో కన్నీళ్ళు తీయబట్టే ఓ దేవుడా,
అయ్యో కన్నీళ్ళు తీయబట్టే ఓ దేవుడా,
అయ్యో లింగాల పంచగప్పే గాబాలుడు,
అయ్యో లింగాల పంచకప్పే కాపాడు,
అయ్యో బాధపడుతూ ఉన్నాడు రా గాబాలుడు.
అయ్యో బాధపడతా ఉన్నాడు కాపాడు.
అయ్యా కన్న తల్లి గిరియవాది గిరియవాది,
కన్న తల్లి గిరియవాది గిరియవాది,
భర్త నడవన్న వచ్చినది గిరియవాది,
భర్త నడవన్న వచ్చినది గిరియవాది,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
వద్దువాడ పడవిలోనా ఓ నాదా,
నువ్వు అత్తువాన పడివిలోనా ఓ నాదా,
నాద నువ్వు వస్త ఉంటే ఓ నాదా,
ఇక నాద నువ్వు వస్త ఉంటే ఓ నాదా,
ఎండలా వేడికయ్యా ఓ నాదా,
నా ఎండలా వేడికయ్యా ఓ నాదా,
బండలా దగాడుకు ఓ నాదా,
ఇక మండలా నగాడుకే ఓ నాదా,
తల ఎంతలొచ్చినాదో ఓ నాదా,
నీ తల ఎంత నొచ్చినాదో ఓ నాదా,
నీ తల ఎంతలొస్త ఉందో ఓ నాదా,
నీ తల ఎంత నొత్త ఉందో ఓ నాదా,
భర్త తలకాయ వత్తవంటే గిరియవాది,
భర్త తలకాయ వత్తవంటే గిరియవాది,
భర్త తలకాయ వత్తవంటే గిరియవాది.
భర్త తలకాయ వత్తవంటే గిరియవాది,
బాలుడన్న కళ్ళ చూసే ఓ దేవుడా,
ఇక బాలుడన్న కళ్ళ చూసే ఓ దేవుడా.
నేను పెద్ద పులి అనుకున్నా కానీ పెద్ద పులి కాదు, గుడ్డెలుగా ఉన్నట్టున్నదే అమ్మా. కాలు కాడ మురికి చూసి కడుపు కాడ ఉడికింది. గుడ్డెలుగులకు మనుషుల మెదడంటే మా ఇష్టమాట.
బాగిట్టమాట.
నా తలకాయ ఉరుకుతుంది, నా తలకాయ వలకొట్టి అది నా మెదడు ఎక్కడ తింటదో. నేను బావి మీద చచ్చిపోయినా ఓ దేవుడా,
నేను బావి మీద చచ్చిపోయినా ఓ దేవుడా,
నాకు ఈ బాధలు ఉండపోవు ఓ దేవుడా.
నాకు ఈ బాధలుండవు ఓ దేవుడా,
అయ్యో లింగాల పంచగప్పి ఆ బాలుడు,
లింగాలింగాల పంచకప్పి కాపాడు,
అయ్యో పంచలోపల ఎడవబట్టే గాబాలుడు,
అయ్యో పంచలోపలేడవంటే కాపాడు,
అయ్యో పంచలోపల ఎడవబట్టే గాబాలుడు.
అయ్యో పంచలోపలేడవంటే కాపాడు.
అయ్యా కన్న తల్లి గిరియవాతి గిరియవాతి
ఏ కన్న తల్లి గిరియవాతి గిరియవాతి
భర్త ప్రాణాలు వచ్చినది ఓ దేవుడా.
భర్త ప్రాణాలు వచ్చినది ఓ దేవుడా.
కన్న తల్లి గిరియవతి దేవి భర్త కాళ్ళు వచ్చింది, భర్త నడుము వచ్చింది. నాదా ఎండల వేడికి బండల తగలకు భరించలేక నీ తల ఎంత వస్తున్నదా అని తలకాయ వచ్చింది. ఆగో కన్న తల్లి గిరియవతి దేవి ఏమనుకున్నది, నేను ఎర్రటి ఎండల్లో వస్తుంది గుమ్మడి పండుల నేను వచ్చిన ఈ ఎండల వేడికి బండల తగలకు నాకు ఎడలేని బాధ కలుగుతున్నది. నా భర్తే నాయన భర్త పక్క వంటి వండుకుంటానా అని ఇక తన భర్త పక్క వంటి ఓ దేవుడా
ఓ దేవుడా,
తల్లి వండుకుంటా ఉంది గిరియవాతి,
ఏ తల్లి వండుకుంట ఉంది గిరియవాతి,
తల్లి వండుకుంటా ఉంది గిరియవాతి.
ఏ తల్లి వండుకుంట ఉంది గిరియవాతి.
పిలగాడు రక్త కుమారస్వామి గంట అవుతుంది, మరి కూకెడు పామైతే మింగ పోవునా, పెద్ద పులైతే కడుపు అలగ పోవునా, గుడ్డలు అయితే తలకా వలకొట్ట పోవునా, మరి గింత సేపు అయింది నన్ను ఏం తినపాయే, నేనేం చేతు, లింగాల పంచలు ఇచ్చినా తప్పని మింగుతుందో ఏమో. పంచలోపల పిలగాడు ఏడితే కన్నీళ్లకు లింగాల పంచ నడిచిపోతున్నది. అయ్యో ఎట్లయితే గట్లా ఏ ఓ దేవుడా,
ఓ దేవుడా,
అయ్యో నేను లేస్తానన్నాడు రా బాలుడు.
నేను లేదనన్నాడు రాబాలుడు.
అయ్యో లింగాల పంచ తీసి ఓ దేవుడా,
అయ్యో లింగాల పంచదీసి ఓ దేవుడా,
అయ్యో బాలుడన్న లేవబట్టే ఓ దేవుడా.
ఏ బాలుడన్నా లేవబట్టే ఓ దేవుడా.
లింగాల పంచ తీసుకొని బాలుడు లేచే వరకు అటు ఇటు చూస్తే ఏమి లేదు, వెనుక చూసే వరకు భార్య గిరియవతి ఉన్నది. అయ్యో భార్యను చూసినాడు బాలుడు.
అయ్యో భార్యను చూసినాడు బాలుడు,
అయ్యో బావరావ గిరియవాతి గిరియవాతి,
నా బావరావ గిరియవాతి గిరియవాతి,
అయ్యో బావరావ గిరియవాతి గిరియవాతి
నా బావరావ గిరియవాతి గిరియవాతి.
గిరియవాతి గిరియవాతి.
నాదా ఏమైందయ్యా, ఏమైందయ్యా, ఎందుకు లేపినవయ్యా?
నువ్వెప్పుడా చక్కి జరిగినవే?
అగో నేను ఇంతకు ముందే వచ్చిందండి.
నీ అచ్చుడు పాడుగాను వచ్చిన దాని నాదా లేవయ్యా అని లేపుతావా? నా బంధుకు వండుకున్నావు, కాళ్ళు పట్టింది ఎవలే?
కాళ్ళు పట్టింది నా భర్త, కాళ్ళు ఎంత వస్తున్నాయని కాళ్ళు వచ్చింది నేనేనయ్యా.
నా భర్త గుర్రం మీద అత్తే మడవతన్ను అంటే కాళ్ళు వస్తుంది అని కాళ్ళు వచ్చినవా?
అవును నేనే నేనే.
నడుము వచ్చింది, తలకాయ వచ్చింది. నీ అవ్వ కడుపు కాలా నన్ను కూకెడు బావు మింగుతందా అని నేను ఏడిసి ఏడిసి చచ్చిన కాదే. ఒక్కసారి లేపినాక కాళ్ళు వస్తుంటే నీకేం పుట్టిందే ఓ గిరియవాది?
భర్తని చేసుకున్న భర్త నిండార నిద్రపోవంగ భర్తని సగం నిద్ర లోపల లేపితే అర్ధాయిసంటారని లేపలేదయ్యా.
భర్తని లేపితే అర్థం సైతం లేపలే కానీ నేను ఏడు సేడు చచ్చిన కాదే.
నాకెరక రానయ్యా.
అయితే కాని బావా తెలియక నువ్వు ఎప్పుడు ప్రాణాలు వచ్చినవో మరి ధర్మబాయి మీద నా ప్రాణం పోతుందని నా కన్న తల్లి నన్ను అడిగి చెల్లగొట్టింది. నా తండ్రి ఎక్కే గుర్ర వేసుకొని వరాల సాలు పోసుకుంటా నేనచ్చినా, మరి నువ్వెందుకు వచ్చినవే ఓ గిరియవాదియే?
నానా నువ్వు అడవి లోపల నువ్వు వెళ్ళి వచ్చిన తర్వాత బ్రాహ్మణయ్య ఏమన్నాడంటే, ఆగో భర్త ఎంగిలి భార్యకు కలిసింది కాబట్టి భార్యను తీసుకొచ్చి ఆ యొక్క తరంబాయి మీద పోయమంటే నా అత్త సత్యవతి దేవి ఎడలేని బాధలు పడ్డది, ఎడలేని కష్టాల పాలై ఎడలేని కన్నీరు పెట్టుకొని నా అత్త ఎక్క గుర్రం ఎక్కింది, అత్త ఎక్క గుర్రం నేనెక్కి ఆగో అడవి లోపల నేనచ్చినయ్యా ఓ ప్రాణనాథా.
ఓ నాన్న ప్రాణేశ్వర, నువ్వు వెళ్ళొచ్చిన తర్వాత మీ కన్న తండ్రి బ్రాహ్మణయ్యని అడిగిందాట, నా కొడుకు లేడు ఎటో వెళ్ళిపోయిండు, మరి నేనెట్లా అడిగితే బ్రాహ్మణయ్య అన్నడాట. కొడుకు ఎంగిలి కోడలు కలుతుంది, కోడలు ఎంగిలి కొడుకు కలిచింది కాబట్టి నీ కోడళ్ళు గిరియవతిని తీసుకువచ్చి బావి మీద కొట్టే ఎత్తితే నీళ్లు పడితే అని బ్రాహ్మణయ్య చెప్పిండాట. నా ప్రాణం తీస్తానని మీ తండ్రి జట్టి జవాళ్ళ తోలితే ఆగు ఆ మాట ఏడుగురు దాసోళ్ళు వచ్చి మీ తల్లి సత్యవతితోని చెప్పుతే మీ కన్న తల్లి సత్యవతి, నా అత్త సత్యవతి, మీ తల్లి నా మీద పడి ఏడ్చి నా కోడలా గిరియవతి కొడుకు నిల్లగొట్టుకున్న కోడలు నీ ప్రాణం పోతే లోకమేమంటారు? కన్న కొడుకునైతేనేమో ఎల్లగొట్టుకున్నది, కోడళ్ళు ప్రాణం తీపిచ్చిందంటారు. నా కొడుకు వేన జాడల్ల బిడ్డో బిడ్డో, నేనెక్కే గుర్రం వాడి గుర్రం వేసుకోను, నీ భర్త వరాల సాలు పోసుకుంటావేండు, నువ్వు ఆ సాలు పట్టుకోను ముత్యాల సాలు పోసుకుంటావమ్మా అని అడవి లోపల మీ తల్లి సత్యవతి, మా అత్త సత్యవతి, మీ తల్లి సత్యవతి, మా అత్త సత్యవతి నన్ను అడవికల్లా కొట్టిందన్నది ఆగిరియవాతి. భర్త మీద భార్య వాడి, భార్య మీద భర్త వాడి అర్ధ గంట సేపు వల తేరుతున్నారు ఓ పెద్దలారా.
ఓ పిల్లగా.